Hi friends, welcome back to our channel. ఈ రోజు అయితే మీషో నుంచి మంచి రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేసండి. అండర్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో అయితే జైపూర్ కాటన్ bedsheets అయితే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒక్కసారి ఆర్డర్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఫైవ్ హండ్రెడ్కి ఒక bedsheet కాదండి, Comboలో రెండు bedsheetలు అయితే వచ్చినాయండి. ఫస్ట్ది white and green colour combo అండి. సెకండ్ వచ్చేసి blue and red colour combo. Blue and red అయితే చాలా బాగుందండి. అండర్ ఫైవ్ హండ్రెడ్ ఎక్కడైనా టూ bedsheets వస్తాయండి. అందులోనూ cotton bedsheets అండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కానీ ప్రతి దాంట్లో అయితే ఈ green and white common. Green and వైట్తో పాటు ఈ రెడ్ అండ్ బ్లూ ఉంది కదండి, ఈ ఫ్లవర్స్ అలా వచ్చి భలే ఉంది. దీనికి Comboలో అయితే ఇంకో ఆప్షనల్గా కూడా ఉన్నాయండి, పింక్ కలర్ అండి, ఎక్సెట్రా కలర్స్. మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చెక్అవుట్ చేయండి. చూసారా, white and green colour pillow covers అయితే చాలా బాగున్నాయండి. కాకపోతే కొంచెం చిన్న డ్యామేజ్ అయితే వచ్చిందండి. చిన్న డ్యామేజ్కి మనం రిటర్న్ అయితే పెట్టలేము కాబట్టి నేనే అయితే ఉంచేసుకుని ఎలాగో మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి కాబట్టి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఒక్కసారి మీకు నచ్చితే కనుక తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.